E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
పాత సబ్బవరం బుడగ జంగాల కాలనీలో అంగరంగ వైభవంగా శ్రీ సిరిగిరి కొమరయ్య గారి 27వ వార్షిక ఆరాధనా మహోత్సవం. ఈ ఆరాధన కార్యక్రమానికి తమిళనాడు, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రం నుంచి వచ్చిన మత గురువులు ప్రతి ఒక్కరూ కూడా హిందూ సాంప్రదాయాన్ని అలవర్చుకుని మన జీవితంలో ఏది మంచి, ఏది చెడు శ్రీకృష్ణ పరమాత్ముల వారు ప్రతి ఒక్కరికి ఒక హితబోధ చేశారు. అలాగే శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా కాలజ్ఞానం రూపంలో ప్రజలకి కొన్ని విషయాలు హితబోధ చేశారు. కానీ మానవుడు తనకు నచ్చిన రీతిలో ప్రవర్తించడం కాకుండా ఆధ్యాత్మిక చింతనతో ప్రతి ఒక్కరూ మెలిగితే రోజు ప్రతి ఒక్కరూ కూడా అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో చల్లగా ఉంటారు. అదే హిందూ సాంప్రదాయం యొక్క రహస్యం. ఈ కార్యక్రమానికి సిరిగిరి కొమరయ్య కుమారుడు సిరిగిరి సమ్మయ్య బంధుమిత్రులను, గురుస్వాములను పిలిచి తన తండ్రి 27వ వార్షిక ఆరాధనా మహోత్సవాన్ని కనుల పండుగగా చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి నిర్వాహకులు గండి దేముడు గారు, ఆదిరెడ్డిపాలెం ఆశ్రమం కార్యదర్శి దయానంద ఎం స్వామి, సబ్బవరం జోడుగులు వీరి ఆశీస్సులతో ఈ కార్యక్రమం చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ భోగానంద కాయిత వెంకట దాసర్య మరియు శ్రీ విమలానంద బొంగు జోగారావార్యలు పాల్గొన్నారు.
భక్తికి వచ్చి ఏమిటి దీనిలో ఉన్న విషయాలము అని తెలుసుకోవడానికి మార్గం ఏంటంటే, ఇందాకే మా యమలానంద స్వాములు వారు చెప్పారు, ఎన్ని యుగాల నుండి వచ్చినా సరే తన గురువు గారు ఏదైతే చెప్పున్నారో దాన్ని సర్వకాల సర్వావస్థలో కూడా అతను పోయించుకొని వెళ్తే ఆ జన్మరహస్యం అనే మార్గం అనేది కూడా దొరుకుతుంది. ఏంటంటే పుట్టడము సావడమేనా, ఇదేనా మనం చేసే డ్యూటీ, ఇంకేమి లేదా అని
చెప్పారు. అటువంటి సిద్ధాంతము పరిపూర్ణ అచల సిద్ధాంతము. ఈ సిద్ధాంతాన్ని మన వాళ్ళు అందరూ కూడా అప్పుడు దక్షిణామూర్తి ఆది మొదలు శ్రీకృష్ణ పరమాత్మ, మాత రుక్మిణీదేవి, ఉద్ధవాచార్యులు, అర్జునులు, తర్వాత బ్రహ్మానంద స్వామి, రామానంద స్వామి, సంత జ్ఞానేశ్వరులు, సహజానంద స్వామి, రామావధూత స్వామి, అంబికా శివయోగిల వారు, అజరు వేమనార్యుల వారు, ఆది మొదలుగా శ్రీ శ్రీధర శివరామ దీక్ష నుండి ఎప్పటి వరకు మహాపెద్దల ద్వారా ఈ సిద్ధాంతం నడుచుకుంటూ
గొల్ల గురుమూర్తి గారు పలాస, ఆయన శిష్యుడు కారి అరయ్యారు, ఆయన శిష్యుడు కోమర అప్పలస్వామి, ఆయన శిష్యుడు తుమ్మడి చిన్నారావు. ఈ గురువు గారు ఈ నాలుగు మందిరాలు రన్ చేస్తూను అక్కడ ఉన్న శిశువులని తరింపజేసి ఇట్టి విధంగా నాలుగు మందిరాలను మాకు నిర్మాణం చేసి మాకు ఆయన.
ఓకే. తొర్రూరు అమ్మపురం మాది. కానీ హిందువులయ్యి హిందూ ధర్మం తెలవక కొంతమంది పరధర్మాలు కూడా వెళ్తున్నారు. చేపట్టి మేము కూడా ఈ మన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పైకి రావాలని మేము కోరుతున్నాం. అందుకనే మా సిరిగిరి సమ్మయ్య గారు ప్రతి సంవత్సరం పూజ పెడతారు అని చెప్పట్టి మేము కూడా వచ్చినాం. వాళ్ళ ధర్మ ప్రచారం గురించి కూడా చేస్తూనే ఉన్నాం. అందరూ మనిషి అయి పుట్టినప్పుడు గురువు చేరుకోవాలి. గురువు ఉంటేనే గురు మార్గదర్శనంతో నడవాలి. నడితేనే అప్పుడు సనాతన.
జై.
సభాయ నమః. ఈ అశిల సాంప్రదాయ సిద్ధాంతాన్ని మొట్టమొదటి శ్రీమన్నారాయణ గురు దగ్గర నుంచి వచ్చినప్పటికీ కూడా ఈ శ్రీధర స్వామిల వారు విశేషంగా ప్రచారం చేశారు. ఆయన శిష్యుల వర్గంలో శివరామ దీక్షితులు వారు ఎక్కువగా ప్రచారం చేశారు. ఆ విధంగా ఎర్రమిల్లి అప్పల నరసింహ పంతులు గారు విశ్వవ్యాప్తంగా దేశ దేశాల్లో ఈ అశిల సాంప్రదాయం అనేది ఉన్నది. మొట్టమొదట ఈ అశిల సాంప్రదాయాన్ని యమనియమాల్ని వదిలేసి చేశారని చెప్పేసి కొంత పక్కన పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు మహానుభావులందరూ తయారయ్యి యమనియమాలతో, ఎందుకంటే ఇందులో శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు, ఉద్ధవుడు ఉన్నారు. ఈ పరంపరని తీసుకొని వెళ్తే జన్మరహితము.
ఇద్దరు తుడిచారు. ఏ విధంగా శివయ్య ఇలాగన్నాడు, శ్రీమన్నారాయణుడు ఇలాగన్నాడు, ఈయన మూడు అన్నాడు, ఈయన మూడు అన్నాడు. ఈ శివభక్తులు రామభక్తులు మాది గొప్ప మాది గొప్ప, ఇద్దరు ఒకటే. ఈయన తుడిచేశాడు, ఆయన కొట్టేశాడు. అక్కడి నుండి వచ్చినటువంటి సిద్ధాంతం ఇది. ఈవేళ మేము కూడా ఈ జన్మరాహిత్యం, జన్మ లేకుండా చేసుకోవాలన్నది వాళ్ళు చెప్పినటువంటి సిద్ధాంతం ఇది. మేము దాన్ని అవలంబించి ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరిపిస్తున్నాము. ఎక్కడెక్కడి నుండో మహానుభావులంతా వచ్చారు. వీళ్ళ చేతన వారి వారి అనుభవాలన్నీ మనం చెప్పించి ఈ సిద్ధాంతాన్ని, శ్రీమన్నారాయణుడు సిద్ధాంతాన్ని మేము ప్రచారం చేస్తున్నాం. మీలాగే మేము కూడాను. అందుకని ఈ కార్యక్రమానికి ప్రతి వాళ్ళు సహకరించి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మా యొక్క తపన. ఇలాంటి వాళ్ళు ఇంకా వస్తే మాకు ఇంకా అండగానే ఉంటారు. మరి బోలో సద్గురు స్వాముల వారికి.